ఓం సాయిరాం. శ్రీ సాయి సత్యవ్రతాలు మొదటి అధ్యాయం. త్రిమూర్తి స్వరూపుడు. పుణ్యభూమియగు భారతదేశమునందలి హిమాలయ పర్వతములు ఋషులకు నిలయాలు. ఈ పర్వతాలపైన గంగోత్రి అను ప్రదేశము వద్ద పవిత్ర గంగానది పుట్టుచున్నది. ఈ గంగోత్రికి దిగువగా ఉత్తరకాశీ కలదు. దీనికి కొంత దూరంలో సోమదేవస్వామి అను మహర్షి ఆశ్రమం కలదు. ఆయన కొంతకాలం దేశ పర్యటన చేసి 1918వ సంవత్సరంలో గురు పౌర్ణమి నాటికి తిరిగి తన ఆశ్రమంను చేరెను. ఆయన శిష్యులంతా ఆయనను చూసి ఎంతో ఆనందంతో సేవించిరి. గురు పౌర్ణమి నాడు భక్తి శ్రద్ధలతో గురు పూజను నిర్వహించిరి. అనంతరం సోమదేవస్వామి తన శిష్యులకు ఆనాటి దేశ కాల పరిస్థితులను వివరించిరి. యుద్ధముల వలన కలుగుతూ ఉన్న నష్టాలు, ఆనాటి సమాజంలోని విద్వేషాలు, మూఢనమ్మకాలు, అనేక్యత వలన ప్రజలు పడుతూ ఉన్న అవస్థలను వర్ణించిరి. అది విన్న శిష్యులు, స్వామి, ఇట్టి కష్టకాలములో ప్రజలను రక్షించు మార్గమేది? ప్రజలకు సత్యమును బోధించి సన్మార్గములో నడుపు వారెవ్వరూ లేరా అని ప్రశ్నించిరి. అప్పుడు సోమదేవస్వామి శిష్యులతో, నాయనలారా, ప్రతి యుగములోనూ ప్రజలకు సత్యాన్ని దర్శింపచేయుటకు, ధర్మాన్ని స్థాపించుటకు, సమతాభావమును పెంపొందించుటకు, శాంతిని నెలకొల్పుటకు భగవంతుడు అవతరిస్తూ ఉండును. నేడు ఆ దేవాది దేవుడు షిరిడి సాయినాథుని రూపంలో సమర్థ సద్గురువుగా భూమిపై అవతరించాడు. ఆయన త్రిమూర్తి స్వరూపుడు, సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపుడు. ఆయన పేరు పలికినంత మాత్రాన పాపాలు నశించిపోవును. ఆయనను దర్శించినంత మాత్రాన సకల కష్టములు తొలగిపోవును. ఆయనను ఆశ్రయించిన వారి రోగ బాధలు తొలగిపోవును. సకల సంపదలు కలుగును. శాంతి సౌఖ్యములు చేకూరును. ఆయన గురుతత్వమును వివరించెదను, శ్రద్ధగా వినుడు అని ఇట్లు చెప్పసాగెను. ఈ సాయినాథుని జీవితమే కాదు, పేరు కూడా విశిష్టమైనది. ఈ షిరిడి అను గ్రామము అందలి మహారాష్ట్రమునందు కలదు. అక్కడి ఖండోబా మందిరంలో మహల్సాపతి అను పూజారి కలడు. అతడు దైవభక్తుడే కాక సదాచార సంపన్నుడు, ఆత్మ జ్ఞానానికై తపించువాడు. అతను ఒకనాడు పొడుగాటి జుట్టుతో జోలె తగిలించుకొని మహా తేజస్సుతో వెలుగుతూ ఉన్న ఒక యువకుని చూసెను. పరమేశ్వరునిలా వెలుగుతూ ఉన్న ఆ యువకుని చూడగానే మహల్సాపతికి దివ్యానుభూతి కలిగెను. యువకుడు అతనికి సర్వవ్యాపకుడైన పరబ్రహ్మయే మానవ రూపం దాల్చినట్టు అనిపించెను. మహల్సాపతి ఆ యువకుని చూసి, సాయి రండి అని పలికెను. ఆ పేరే ఆ దివ్య స్వరూపునికి స్థిరపడినది. గురువు త్రిమూర్తి స్వరూపుడని వేదములు తెలుపుతూ ఉన్నవి. సాయిబాబా త్రిమూర్తి స్వరూపునిగా ఎలా అనుభూతులనిస్తురో తెలిపెదను వినుడు.
అని ఇటుల తెలుపసాగెను. షిరిడీలో సాయినాథుల వారు ద్వారకామాయి అను మసీదునందు ఉండేవారు. వారి ఆశీస్సులతో ప్రజల కష్టాలు తొలగిపోయేవి. ప్రతిరోజు ఎందరో భక్తులు సాయిబాబాను ఆశ్రయించి మేలును పొందేవారు. షిరిడీకి పక్కన నీమ్గాం అను గ్రామం కలదు. ఆ గ్రామ భూస్వామి నానాసాహెబ్ డేంగలే. అతనికి 2 వివాహములైనను సంతానము కలుగలేదు. తన జాతకములో సంతాన యోగం లేదని తెలిసి ఎంతో బాధపడుతూ ఉండెను. ఒకనాడు అతని అన్నగారైన బాబాసాహెబ్ డేంగలే తన తమ్మునితో ఇటుల చెప్పెను. తమ్ముడు, షిరిడీలో ఉన్న సాయిబాబాను అందరూ దేవుడని కొలుస్తున్నారు. ఆయనను ఆశ్రయించిన వారి కోరికలు నెరవేరుతూ ఉన్న గ్రహస్థితులను, జాతకాలను కూడా మార్చగల బ్రహ్మదేవుడే ఆయన అని అందరి నమ్మకం. నీవు ఆయనను వేడుకున్నా నీకు సంతానం కలుగును అని తెలిపెను. ఇది విన్న నానాసాహెబ్ డేంగలే మనసులో ఆశ చిగురించెను. అతను సాయిబాబా వద్దకు వెళ్ళి భక్తి శ్రద్ధలతో పూజించెను. సంతానం కొరకు ప్రార్థించెను. సాయిబాబా అతనిని ఆశీర్వదించి పంపెను. బాబా ఆశీర్వాదంతో అతని దుష్ట గ్రహస్థితి తొలగిపోయెను. ఒక సంవత్సరంలోనే అతనికి పుత్ర సంతానం కలిగెను. నానాసాహెబ్ డేంగలే బాబాను విధిరాతను మార్చగల బ్రహ్మగా గుర్తించెను. జీవితాంతం సాయి భక్తునిగా ఉంటూ సాయి సేవలో జీవించెను. సాయి గొప్పతనాన్ని ఎందరికో తెలియపరిచెను. అలాగే ఎంబి రేగే అను హైకోర్టు జడ్జి ఉండెను. అతను ఎల్లప్పుడూ విష్ణుమూర్తిని ధ్యానిస్తూ ఉండేవాడు. ఒకనాడు అతనికి కలలో విష్ణుమూర్తి కనిపించి అతనిని ఆకాశ మార్గంలో సాయిబాబా వద్దకు తీసుకుని వెళ్ళెను. విష్ణుమూర్తి అతనికి సాయిబాబాను చూపుతూ, ఈ సాయి నీవాడు, ఇతనికి నాకు భేదం లేదు అని పలికెను. అప్పుడు సాయిబాబా గారు రేగేను దగ్గరకు తీసుకుని కౌగిలించుకొని తలను నిమిరెను. నిద్ర నుండి మేల్కొనిన రేగే త్వరలోనే షిరిడీ వెళ్ళెను. అందరూ భక్తులతో పాటు అతను కూడా ద్వారకామాయి మసీదులో కూర్చొనెను. కాని బాబావారు అతనిని పట్టించుకోలేదు. దీనితో తాను కలలో చూసినది తన భ్రమ అనుకొనెను. మధ్యాహ్నం అందరూ భోజనాలకు వెళ్ళిరి. రేగే కూడా వెళ్ళిపోతూ ఉండగా బాబా అతనిని దగ్గరకు పిలిచెను. ప్రేమతో కౌగిలించుకొని తల నిమిరెను. నీ కల నిజమైనదా? నా బిడ్డలను ఇతరుల ముందర నేను దగ్గరకు తీయను అనెను. దీనితో రేగేకు కన్నుల వెంట ఆనంద బాష్పాలు రాలెను. శరీరం పులకరించెను. బాబా పాదాలపై వాలి నమస్కరించెను. నాటి నుండి అతను బాబాకు సంపూర్ణ భక్తునిగా మారెను. సాయిబాబాయే శ్రీ మహావిష్ణువు అని దృఢమైన నమ్మకమును ఏర్పరచుకొనెను. తరువాతి కాలంలో అతను సిరి సంపదలతో పాటు ఆధ్యాత్మికముగాను ఎంతో అభివృద్ధి పొందెను. అదే విధముగా మేఘశ్యాముడు అను పరమ శివభక్తుడు కలడు.
అతని యజమాని అతనితో షిరిడీలో వెలిసిన సాయినాథుడు పరమశివుని అవతారమని తెలిపెను. మేఘశ్యాముడు సాయిబాబాను దర్శించుటకై షిరిడీ బయలుదేరెను. మార్గ మధ్యంలో ఎవరో అతనికి సాయిబాబా ఒక పకీరు అని తెలిపిరి. దీనితో మేఘశ్యాముడు వికల మనస్సును పొందెను. అయిష్టతతోనే షిరిడీ వెళ్లి బాబాను దర్శించెను. బాబా అతనితో ఇట్లు పలికెను: ఇక్కడ ఉన్నది పకీరు మాత్రమే, నీవు ఇక్కడికి రానక్కర్లేదు, వెళ్ళిపొమ్ము అనెను. తన మనసులోని ఆలోచనలు బాబాకు ఎలా తెలిసెను అని మేఘశ్యాముడు ఆశ్చర్యపడెను. కొద్ది రోజులు అక్కడనే ఉండెను. క్రమంగా అతనికి సాయిబాబాలో శివుడు కనిపించసాగెను. అతనికి సాయిబాబానే శివుడనే నమ్మకం ఏర్పడెను. అందుచే అతను బాబాకు పరమ భక్తునిగా మారిపోయెను. ప్రతిరోజు గోదావరి నీటిని బిల్వ పత్రాలను తెచ్చి శివుని పూజించినట్టు సాయిబాబాను పూజిస్తూ ఉండేవాడు. తన జీవితాంతం షిరిడి సాయి సన్నిధిలో గడిపెను. గొప్ప సాయి భక్తునిగా పేరొందెను. ఇలా ఆ సాయినాథుడు సకల దేవతలుగా ఆయా భక్తులకు దర్శనమిస్తూ ఉన్నారు. వివిధ మతాల వారికి కూడా వారి వారి దైవాలుగా దర్శనమిస్తూ ప్రజల మధ్య ఐక్యతను పెంచుతూ ఉన్నారు. దీనంతటికీ కారణం ఆయన సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపుడు కావడమే అని తెలిపి ముగించెను. శ్రీ సాయి సత్యవ్రతమునందలి త్రిమూర్తి స్వరూపుడు అను ప్రథమ అధ్యాయం సంపూర్ణం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.